జపాన్లో భారీ భూకంపం, సునామీ. ఇక బాబా వంగ చెప్పినట్టే ఇక జపాన్ అతలాకుతలమవుతుంది. జపాన్లో టోకారా దీవుల్లో భూకంపం సంభవించింది. ఇక బాబా వంగ చెప్పినట్టు జూలై 5 అంటే ఈరోజు శనివారం 5.3 తీవ్రతతో భూకంపం నమోదైంది. మొత్తానికి భూకంపం దాటికి సౌత్ వెస్టర్న్ జపాన్లో ప్రకంపనలు సంభవించాయి. జపాన్లో టోకారా దీవుల గత కొద్ది రోజులుగా భూకంపాలను నిలయంగా మారాయి. ఈ ప్రాంతంలో తరచు భూకంపాలు వస్తుంటాయి. తాజాగా మరోసారి జూలై 5 ఉదయం ఈ దీవుల్లో భూకంపం సంభవించింది. బాబా వాంగా పేరుతో ఫేమస్ అయిన రియో టాట్సుకి అంచనా జపాన్ వాసులను భయభ్రాంతులకు గురిచేస్తుంది. బాబా వాంగా రాసిన the future of I సా పుస్తకంలో జపాన్ దేశంలో జూలై నెలలో భారీ విపత్తు సంభవిస్తుందని, భూకంపాలు, వరదలు, సునామీలు విజృంభిస్తాయని పేర్కొంది. ఆయన చెప్పిన విధంగానే మొత్తానికి విధ్వంసం మొదలైంది. ఈ విధ్వంసం కారణంగా చాలా పెద్ద మార్పులు సంభవిస్తాయని పుస్తకంలో కూడా ఉంది. దీంతో జపాన్ ప్రజలు జూలై 5న అంటే భయంతో వణికిపోతున్నారు. అయితే కొన్ని ప్రాంతాల్లో భూకంపం రావడంతో ఎక్కడికక్కడ ఇక నివాసిస్తున్నటువంటి వాళ్ళ స్థావరాల్ని వదిలేసి మరో ప్రాంతాలకు వెళ్ళిపోయారు. ఇక మరికొన్ని చోట్ల మాత్రం భూకంపం ఇటు ప్రళయం అంటే సునామీ రావటంతో ఎంతమంది అందులో కొట్టుకుపోయారు కూడా ఇప్పటి వరకు తేలింది లేదు. ఇక మరికొన్ని గంటలు దాటితే తప్ప ఎంతమంది గల్లంతయ్యారనేది మాత్రం తెలియాల్సి ఉంది. జపాన్లోని టోకారా దీవుల్లో తాజాగా భారీ భూకంపం సంభవించింది. మొత్తానికి 5.3 తీవ్రతతో ఈ భూకంపం నమోదైంది. మొత్తానికి భూకంపం దాటికి సౌత్ వెస్టర్న్ జపాన్లో ప్రకంపనలు సంభవించాయి. ఈ విషయాన్ని జపాన్ మెటోరియాలజికల్ ఏజెన్సీ ధృవీకరించింది. టకోరా దీవుల్లో ఉదయం 6:29 సమయంలో భూకంపం సంభవించినట్టు తెలిపింది. భూకంపం 20 కిలోమీటర్ల లోతుల కేంద్రీకృతమై అయినట్లు అధికారులు వెల్లడించారు. అయితే సునామీ అంచనాలు కూడా అదే విధంగా ఉన్నాయి. మొత్తానికి ఎంతమంది గల్లంతయ్యారనేది మాత్రం ఇంకా తెలియదు. అయితే బాబా వాంగ చెప్పిన జోస్య ప్రకారమే 2011లో ఓసారి జపాన్ను సునామీ ముంచెత్తింది. మళ్ళీ అదేవిధంగా ఇప్పుడు సునామీ ఇటు భూకంపం మరో వేల మందిని ముంచెత్తేలా ఉంది. ఈ ప్రళయంలో భారీ ఆస్తి నష్టంతో పాటు 20,000 మందికి పైగా ప్రజలు మరణించారు. ఇప్పుడు ఎంతమంది అనేది మాత్రం ఇంకా తెలియదు. ఇది జపాన్ చరిత్రలోనే భారీ సునామీ పేరుంది. అయితే ఈ క్రమంలో తాజాగా జపాన్ ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. అయితే ఇక జూన్ 21 నుంచి ఇప్పటి వరకు టోకారా దీవుల్లో 1000కు పైగా భూకంపాలు సంభవించాయి. జూలై 3న కూడా 5.5 తీవ్రతతో ఈ ప్రాంతంలో భూకంపం సంభవించింది. అయితే ప్రాణం గుప్పిట్లో పెట్టుకొని భయంగా ఉన్నారు జపాన్ వాసులు. ప్రస్తుతం ప్రపంచం మొత్తం కూడా ఇదే చర్చ. ఇక జపాన్ మరోసారి తీవ్ర విధ్వంసానికి గురి చేసింది. ఈసారి పెను ప్రకృతి విపత్తు ఎదుర్కొంటుంది. ఈ విపత్తు ఇంకా ఎంతసేపు ఉంటుంది, ఎన్ని గంటలు ఉంటుంది అనేది మాత్రం ఇక సమయం తెలియాల్సి ఉంది. ఇక మరోటి ఏంటంటే ఈరోజు అంటే ఎంత నాశనం అవ్వబోతుంది, ఆ ఊహాగానాలు అనుకున్నట్టుగానే ప్రపంచం మొత్తానికి ఇప్పుడు ఈ వార్త కమ్మేశాయి. ఇప్పటికే జపాన్కు పర్యాటకుల తాకిడి కూడా తగ్గిపోయి చాలా రోజులైంది. చాలామంది తమ పర్యటనని రద్దు చేసుకున్నారు. తీర ప్రాంతవాసులు చాలామంది ఎత్తైన ప్రదేశాలకు చేరుకున్నారు. తమ సొంత నివాసాన్ని వదిలేసి ఇక ఎక్కడెక్కడికో వెళ్ళిపోయారు. ఇంత అలజడికి కారణం రియో టాట్సుకి రాసిన ఓ పుస్తకం, జపాన్ బాబా వాంగా అని పేరు. 1995 భూకంపం, 2011 సునామీని ఇక ఖచ్చితంగా అంచనా వేసింది. అందుకే ఇప్పుడు ఆమె చెబుతున్న పెను విధ్వంసం అదే జరుగుతుంది. దానికి ఇప్పుడు చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా భయం గుప్పిట్లో ఉన్నాయి. దీనికి మరింత ఊదమిచ్చేలా గడిచిన 48 గంటలు జపాన్ దీవిలో భూకంపాలు వస్తూనే ఉంటాయి. ఇక సునామీ సృష్టించిందంటే ఇక ఒక్కరు కూడా మిగలరు. మొత్తానికి స్మాష్ అవ్వడం ఖాయం. ఇప్పటికే పలు ప్రాంతాల్లో ఎంతమంది గల్లంతయ్యారు, ఎన్ని ఇండ్లు కూలిపోయాయి, ఎంతమంది చనిపోయారనేది మాత్రం తెలియదు. జపాన్ ఫిలిప్స్ మధ్య సముద్ర అడుగున ఓ పెద్ద పగులు వస్తుందని చెప్పినట్టుగానే అది జరిగింది. ఆ పెద్దావిడ చెప్పినట్టుగానే ఆ పగుళ్ళు ఈరోజు ఏర్పడడం, ఆమె జోస్యం నిజానికి ప్రతి వందేళ్లకోసారి జపాన్లో భారీ భూకంపాలు వస్తూనే ఉన్నాయి. ఆమె చెప్పినట్టుగానే ప్రతి ఒక్కటి జరుగుతుంది. ఆ లెక్కన చూసుకుంటే ఈ ఏడాదిలో మరో విధ్వంసం కూడా జరగాలి కాబట్టి అది చెప్పింది ఏంటో కానీ మొత్తానికి ఆమె చెప్పినట్టు విధంగా ఇప్పుడు భారీ భూకంపమే సంభవించింది. మరీ ముఖ్యంగా సైంటిస్టులు కూడా అదే ప్రాంతంలో భూకంపం వచ్చే అవకాశాలు 82% ఉన్నాయని ముందుగానే చెప్పారు. రోటాట్సుకి చెప్పిన జోస్యం నిజమైంది. జపాన్ టూరిజాన్ని తీవ్రంగా దెబ్బతీసింది. హాంకాంగ్, చైనా, దక్షిణ కొరియా నుంచి 83% బుకింగ్స్ కూడా మొత్తానికే తగ్గిపోయాయి. ఇక విమానయాన సంస్థలైతే జపాన్కు సర్వీసులు కూడా రద్దు చేశాయి. మొత్తానికి మరికొద్ది గంటల్లో జపాన్ ఏం జరుగుతుంది, జపాన్ పరిస్థితి ఏంటి, అసలు జపాన్ అనే దేశం ప్రపంచ పట్టణంలో ఉంటుందా, రిపీట్, ప్రపంచ పటంలో ఉంటుందా లేదా అనేది మాత్రం ఇప్పుడు తెలియాల్సి ఉంది. ఇక మరికొన్ని గంటల్లో ఈ సునామీ ఇలాగే ఉసిగొలిపితే ఇక జపాన్ దేశంలో కనీసం గడ్డి పొరక కూడా మిగలదు అంటున్నారు. మరి అదే జరిగితే ఇక ప్రపంచ పటంలో జపాన్ దేశం అనేది ఉండదంటున్నారు.